ఏపీలో అమరావతి రాజధాని ప్రాంతంలో పనుల్ని తిరిగి ప్రారంభించిన కూటమి సర్కార్ ఇప్పుడు వాటిని పరుగులు తీయిస్తున్నట్లు చెబుతుంది. అయితే రైతుల విషయంలో మాత్రం ఆశించిన స్థాయిలో న్యాయం జరగడం లేదని విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో అమరావతి రైతులు తాజాగా మరోసారి తమ గళం వినిపించారు. ప్రభుత్వాన్ని ఈసారి బహిరంగంగానే పలు డిమాండ్లు చేశారు. రేపు సీఆర్డీఏ భేటీ వేళ ఈ వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. అమరావతి రైతుల విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్య విధానంపై ఇవాళ గుంటూరులో జరిగిన అమరావతి రైతుల జేఏసీ సమావేశంలో పలు తీర్మానాలు చేసింది. ప్రభుత్వ తీరుపై అమరావతి రైతులు తొలిసారి తీవ్రంగా స్పందించారు. ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, సీఆర్డీఏలో అవినీతి పెరిగిందని తీర్మానించారు. పది రోజుల్లో ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని వారు హెచ్చరించారు. కొత్త ప్రభుత్వం వచ్చి దాదాపు పదిహేను నెలలు అయినప్పటికీ రైతులకు సంబంధించిన అనేక సమస్యలు ఇప్పటికీ పరిష్కారం కాలేదని వారు ఆరోపించారు. అనేకసార్లు సీఆర్డీఏ అధికారులు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ వినతిపత్రాలు ఇచ్చినా, గ్రీవెన్స్ సదస్సులోనూ వారి దృష్టికి తీసుకువచ్చినా వీటి నేటి వరకు పరిష్కారం కాలేదన్నారు. అసైన్డ్ రైతుల సమస్య, కౌలు చెల్లింపులు క్రమబద్ధీకరణ, రోడ్లు ప్లాట్లు ప్లాట్ సమస్యలు, ప్లాట్ కేటాయింపుల సమస్యలు, గ్రామ కంటాల సమస్యలు, అసంబద్ధమైన ఎఫ్ ఎఫ్ఐ ఎఫ్ఎస్ఐ విధానం, ఇతర సమస్యల పట్ల అధికారులు ప్రభుత్వ అలసత్వ ధోరణి కిందకొస్తాయి. అధికారుల అవినీతి చర్యలపై నిర్లక్ష్య ధోరణి పట్ల రైతులు, రైతు కూలీలు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం అమరావతి అభివృద్ధి కార్యక్రమాల్లో లోపించిన రైతుల భాగస్వామ్య స్వయం ఉపాధి రూపకల్పనలో వైఫల్యం వల్ల రైతులు, రైతు కూలీలు ద్వితీయ శ్రేణి పౌరులుగా పరిగణించబడతారని వారు తెలిపారు. అమరావతి ఉద్యమంలో ముందుండి పోరాడిన అమరావతి ఐక్య కార్యాచరణ సమితి పై తీవ్ర ఒత్తిడి వస్తున్నందువల్ల ఇవాళ గుంటూరులో జేఏసీ సమావేశమై పలు డిమాండ్లు చేస్తున్నట్లు వారు తెలిపారు. వీటికి తాము ఏకగ్రీవంగా ఆమోదించినట్లు వెల్లడించారు. సీఎం, డిప్యూటీ సీఎం, మున్సిపల్ శాఖ మంత్రి, సంబంధిత ప్రజాప్రతినిధులు రైతు జే జేఏసీతో రానున్న పది రోజుల్లో సమావేశం ఏర్పాటు చేయాలని వారు కోరారు. రైతు సమస్యలు పరిష్కారం గురించి చర్చించి కాలవ్యవధిని నిర్ణయించి అమలు చేయాల్సిందిగా డిమాండ్ చేశారు. ప్రతి రెండు నెలలకు రైతు జేఏసీ సంయుక్త సమావేశం జరపాలని, ఆ సమావేశాల్లో పురోగతిని సమీక్షించాలని కోరారు. ఆ డిమాండ్లపై ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే భూ సంస్కరణకు భూమి ఇచ్చి రై ఇచ్చిన రైతులు, రైతు కూలీలు విస్తృత సమావేశాలు జరిపి భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికను నిర్ణయించాలని తీర్మానం చేశారు. ఏపీలోని అన్నమయ్య జిల్లా మొలకచెరువులో తాజాగా బయటపడ్డ కల్తీ మద్యం వ్యవహారం తీవ్ర కలకలం రేపుతుంది. ఈ కేసులో అధికార కూటమి నేతల్ని సైతం ప్రభుత్వం అరెస్టులు చేస్తుండటం వైసీపీకి వరంగా మారింది. ఇదే అదనుగా వైసీపీ ఈ వ్యవహారంపై సీబీఐ దర్యాప్తు చేయించాలని కేంద్రం డిమాండ్ చేస్తుంది. ఇక ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ మాజీ మంత్రి రోజా కేంద్రం కల్తీ మద్యం కేసుపై జోక్యం చేసుకోవాలని కోరారు. దీనిపై టీడీపీ ఎమ్మెల్యే పంచుమర్తి అనురాధ ఘాటుగా స్పందించారు.